రైతు సోదరులకు నమస్కారం. రండి ఇవాళ వరి పంట గురించి మాట్లాడదాం. వరి పంట ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య కలుపులు. ఒకవేళ కలుపులను సరైన సమయంలో నియంత్రించకపోతే ఇది దిగుబడిపై చాలా ప్రభావం చూపుతుంది. కలుపులు ఎంత తీవ్రమైన సమస్యగా మారతాయంటే వాటిని నిర్మూలించేందుకు రైతులు విభిన్న రకాల కలుపు నివారణలను ఉపయోగించిన తర్వాత కూడా నిర్మూలించలేరు. ఇప్పటి వరకు అనేక మంది రైతులు మనుషులతో కలుపులు తీయించడంపై ఆధారపడుతున్నారు. దీనివల్ల పంటపై దుష్ప్రభావాలు కలుగుతున్నాయి. అధిక ఖర్చు మరియు సమయం వృధా అవుతున్నాయి. కలుపులు మీ పొలంలో పోషకాలు, సూర్యకిరణాలు మరియు పంటకు లభించే స్థానం కూడా దొంగిలిస్తాయని మీకు తెలుసా? ఈ కారణంగా రైతులు వరి పంట దిగుబడి విషయంలో రాజీ పడవలసి వస్తోంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఎందుకంటే Syngenta రైతు సోదరుల కోసం తీసుకువచ్చింది ఒక పరిష్కారం. ఇది మీ పంటను సురక్షితంగా ఉంచుతుంది, కలుపులను నియంత్రించడానికి అయ్యే ఖర్చు మరియు సమయాన్ని ఆదా చేస్తుంది. మీ పొలంలో కలుపులను నియంత్రించే పద్ధతికి ఒక కొత్త కోణం ఇస్తుంది. కాబట్టి రండి ఒక నవతరం కలుపునాశిని గురించి తెలుసుకుందాం. Syngenta సమర్పిస్తోంది అల్టేసియా. బైఫోర్స్ యాక్షన్తో నిండిన ఇది ఒక ఆధునిక కలుపు నాశిని. ఇది సమర్థవంతమైన టెక్నాలజీ కోసం రైతులకు ఒక ఆవిష్కార కలుపు నాశిని. దీనివల్ల రైతులకు ఎక్కువ సమయం లభిస్తుంది. మొండి కలుపులపై నియంత్రణ, ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన పంట పొందుతారు. అల్టేసియాను వరి నాటు వేసిన తరువాత కలుపులు ఒకటి నుంచి రెండున్నర ఆకుల దశలో ఉన్నప్పుడు ఐదు నుంచి పది రోజుల విరామంలో వినియోగించాలి. అల్టేసియా వివిధ కార్యాచరణ పద్ధతి అన్ని రకాల కలుపులను అత్యంత సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అల్టేసియా లోపల రెండు క్రియాశీల పదార్థాలు ఉన్నాయి. మొదటి పదార్థం కలుపుల ఆకుల్లోకి వెళ్లి పనిచేస్తుంది. దీనివల్ల కలుపులు నిర్మూలించబడతాయి. అదే సమయంలో రెండవ పదార్థం కలుపులు మొలకెత్తే సమయంలో కలుపు విత్తనాల్లోకి వెళుతుంది మరియు అది పెరగకుండా నిరోధిస్తుంది. అల్టేసియా యొక్క క్రియాశీల పదార్థాలు మట్టిలో ఎక్కువ కాలం ఉండిపోతే అనేక రకాల కలుపుల నుంచి సుదీర్ఘకాలం పాటు రక్షణ కల్పిస్తుంది. అంతిమంగా బైఫోర్స్ యాక్షన్తో కూడిన అల్టేసియా యొక్క అత్యధిక నాణ్యమైన ఫార్ములేషన్ పంటకు సంపూర్ణ రక్షణ కల్పిస్తుంది మరియు ఒక బలమైన ఆరంభం ఇస్తుంది.